Kodali Nani Anjaneya Swami విగ్రహం గురించి మాట్లాడాడండి, ఒక్కసారి విందాం ఇది.
ఆంజనేయ స్వామి చెయ్యరు కొడితే ఆంజనేయ స్వామికి పోయేది ఏమి లేదు, బొమ్మదే. అట్లాగే ఆ గుడికి వచ్చే లాస్ ఏమి లేదు. 10 కేజీలు వెండి ఎత్తుకుపోతే 6 లక్షలు 7 లక్షల రూపాయలు. దాంట్లో మిల్లు కట్టేది లేదు, మిద్దులు కట్టేది లేదు. అంతర్వేదిలో 1 కోటి రూపాయలు రథాన్ని తగలబెడితే ప్రభుత్వం రథం చేస్తుంది, దానివల్ల దేవుడికి పోయేది ఏమి లేదు.
చిచ్చే, ఇతను నీ క్యాబినెట్లో మినిస్టర్, గుట్కాలు నవ్వులుకుంటా చెప్పే సొల్లు చెప్పే ఒక గెడ్డం గ్యాంగ్ అతను. బయట ఉంటే బూత్ రాజకీయాలు నేర్పించే వ్యవహార్త. ఇలాంటి వాళ్ళందరినీ మినిస్ట్రీలో పెట్టుకుని ఆంజనేయ స్వామి పేరు ఉచ్చరిస్తుంటే నువ్వు కూర్చుని చాలా బాగా పరిపాలించానని చెప్తున్నావు జగన్మోహన్ రెడ్డి గారు. ఈ రోజు ట్విట్టర్ రాయడానికి వేళ్ళు ఎలా వచ్చినాయి? ఆ రోజు ప్రశ్నించడానికి నోరు పళ్ళు నాలిక కదలలేదు కదా. ఈ రోజు మాత్రం మమ్మల్ని అందరినీ వచ్చి ఏం జరుగుతుంది ఆంధ్రప్రదేశ్లో చెప్పండి అంటే కొంచెం రికవర్ అవుతున్న ఆంధ్రప్రదేశ్లో మళ్ళీ రాళ్ళు వేస్తున్నాడు కూర్చుని, మత కలహాలు లేపుతున్నాడు. ఏ ప్రాబ్లం లేదు స్టేట్లో. ఒక ఇన్సిడెంట్ జరిగింది, ఆ ఇన్సిడెంట్ రిపేరింగ్ సెషన్ కూడా స్టార్ట్ అయిపోయింది, ఆయన కూడా ప్రాబ్లం లేదు. kodali nani అన్న మాటలకి మీరేం తీసుకుంటారు బాధ్యత? ఇది మీ టెన్యూర్లో వాగింది. 1 కిలో వెండి పోయినట్ట అయితే నానికి కూడా గుడ్డి పోతే పోయినట్టు అంటే జనాలంటే పోతే పోనీ ఒక 3 ఏళ్ళు జైల్లో గడిపారని జనాలంటే వెండేగా, అలాగే మీకు కొన్నేళ్లేగా వెళ్ళి గడిపిరండి జైల్లో అంటే. మీరు ఒక్కసారి ఆ మాటలు మళ్ళీ వినండి. ఎంత బీయింగ్ అ హిందూ kodali nani ఇలా అంటున్నాడంటే ఇతని గురించి ఎవరు వెళ్ళి ఏ గుళ్ళో ప్రార్థన చేయకూడదు, ఇలాంటి ప్రార్థనలు ఎవరైనా ఎంకరేజ్ చేస్తే అగేన్స్ట్ హిందూస్ అని కూడా చెప్పొచ్చు మనం. జగన్మోహన్ రెడ్డి మళ్ళీ పదవుల్లోకి రావాలని చెప్పి హిందువులు ఎవరన్నా ఇలాంటి టెన్యూర్లో మళ్ళీ ఇలాంటి మంత్రుల్ని పెడతాడేమో అని భయపడాలి. ఒక్కసారి మళ్ళీ ఇందామండి. ఇది this kind of audios they will show what exactly they are. ఇది విన్న తర్వాత కూడా జగన్మోహన్ రెడ్డి పుణ్యాత్ముడు అని ఎవరైనా అనుకుంటే ఇంకా మీ ఇష్టం.
ఆంజనేయ స్వామి చెయ్యరు కొడితే ఆంజనేయ స్వామికి పోయేది ఏమి లేదు, బొమ్మదే.
బొమ్మ.
అట్లాగే ఆ గుడికి వచ్చే లాస్ ఏమి లేదు. 10 కేజీలు వెండి ఎత్తుకుపోతే 6 లక్షలు 7 లక్షల రూపాయలు. దాంట్లో మిల్లు కట్టేది లేదు, మిద్దులు కట్టేది లేదు. అంతర్వేదిలో 1 కోటి రూపాయలు రథాన్ని తగలబెడితే ప్రభుత్వం రథం చేస్తుంది, దానివల్ల దేవుడికి పోయేది ఏమి లేదు.
అంతేగాని మనోభావాలు సంబంధం లేదు.
నో నో నో, ఇక్కడ హిందూ మతాన్ని గౌరవించట్లేదు, మనోభావాలు కాదు.
కోటి రూపాయలు
కిలో అర కిలో వెండిపోతే ఏంటి, పావు కిలో వెండిపోతే ఏంటి అని చెప్పి వాగుతున్నావు. అసలు రాష్ట్రంలో దేవుడికి హిందూ మతాన్ని పాటించే ప్రతి ఒక్కళ్ళ మనోభావాలు ఏమవుతాయి? దేవతలకి దేవుళ్ళకి తలలు ఈ రకంగా తీసి పక్కన పెడితే మీరేం చేస్తారని మాట్లాడడం పోయి, ఒక దేవుడు అంటే క్రిస్టియన్ అయినా దేవుడు, ముస్లిం అంటేనా దేవుడు, హిందువా దేవుడు, ప్రతి ఒక్కళ్ళ విశ్వసనీయత వాళ్ళకు ఉంటుంది. ఆ విశ్వసనీయతను కూడా కాపాడి ఆదరించలేని నువ్వు కనీసం వాక్కులో అన్నా కూడా చూపించాలి కదా. అది కూడా చూపించలేని నువ్వు ఒక మంత్రి, నీ గురించి సర్వమత ప్రార్థనలు చేయాలి ప్రతి ఒక్కళ్ళు. It's so shameful on you to someone to say get well soon. And Jaganmohan Reddy నీ టెన్యూర్లో ఇలాంటివన్నీ జరిగితే నువ్వు ట్విట్టర్లో పెడితే కనుక ఈ రోజు ఎవరు చదువుతారు? నువ్వు చదివితే నీకు లైక్లు వచ్చేసి అర్జెంట్గా వెళ్ళిపోయి కూటమి ప్రభుత్వంలో మా జగన్ అని చెప్పాడు, మేము మీ పైన చెప్పులు దాడి చేస్తాం అనుకుంటున్నారంటావా?